సంఘ విశ్వాసులకి, సంఘ విశ్వాసులకు బోధిస్తున్నటువంటి బోధకుడికి మధ్యన ఉండవలసినది ఏమిటయ్యా అని అంటే ఐక్యత. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఏమండి, ఐక్యత మీకు నాకు మధ్యన లేకపోతే, మీ ఆలోచన మీరు ఆలోచన చేసుకుంటూ నా ఆలోచన నేను చేసుకుంటూ పోతే సంఘములో సమాధానం ఉంటుందా? సంఘములో దీవెన ఉంటుందా? సంఘము దీవించబడుతుందా? దీవించబడదు. కారణం ఏమిటో తెలుసా? తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి కుమారుడు లోకానికి వచ్చాడు. కుమారుడు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే ఏర్పాటు చేయబడ్డాడు. కుమారుడు తండ్రిని వెంబడించాడు. కుమారుడు ఏర్పాటు చేసుకున్న శిష్యులు ఆ ఆత్మీయ తండ్రిని వెంబడించారు. అదేవిధంగా ఈ సంఘానికి ఏర్పాటు చేసిన సేవకుల్ని సంఘం కూడా వెంబడించాలి. ఎందుకు? అది దైవిక చిత్తం, అది దైవ చిత్తం, అది నెరవేర్చబడాలి. యేసుక్రీస్తు వారి జీవితంలో అది సంపూర్ణపరచబడింది, మాదిరికరంగా మనకు చూపించబడింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనం ఈ రోజుల్లో ఎలాగుంటున్నాం?